శత్రువు బారిన లేకపోతే నిన్ను ఇబ్బంది పెట్టే వారిన పడకుండా, వారి బారిన పడకుండా దేవుడు నిన్ను సేవ్ చేస్తూ ఉండొచ్చు. ఆయన వాళ్ళని అడ్డగిస్తూ ఉండొచ్చు. ఇప్పటికి చాలాసార్లు నీ విషయంలో అడ్డగించాడు ఆయన. నీకు దుర్మార్గం జరగకుండా, నీకు అన్యాయం జరగకుండా, నీకు ద్రోహం జరగకుండా, అది నీ పిల్లల విషయంలో కావచ్చు, నీ విషయంలో కావచ్చు, నీ యజమానుడి విషయంలో కావచ్చు, యజమానురాల విషయంలో కావచ్చు, దేవుడు చాలా విషయాల్లో చాలాసార్లు నిన్ను అడ్డగించి ఉండొచ్చు, నీ వారిని అడ్డగించి ఉండొచ్చు, లేదా వాళ్ళ మీదకి వచ్చేటువంటి ఉపద్రవాలను అడ్డగించి ఉండొచ్చు. ఎంతమంది ఒప్పుకుంటారు? నా విషయంలో అయితే చాలాసార్లు మరణాన్ని అడ్డగించాడు, రోగాన్ని అడ్డగించాడు, సమస్యలను అడ్డగించాడు, శత్రువులను అడ్డగించాడు అన్న నేను ఎరుగుదును అన్నోళ్ళు చేతులు ఎత్తండి. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన అడ్డుపడకపోతే, ఆయన అడ్డగించకపోతే నీ చరిత్ర నా చరిత్ర ఎప్పుడో. కాబట్టి మన విషయంలో దుర్మార్గత జరగకుండా దేవుడు అడ్డగించువాడై ఉన్నాడు. ఇక్కడే రెండు పాఠాలు ఉన్నాయి. రెండవది, చాలాసార్లు దేవునికి విరోధమైన పాపము చేయకుండా మనల్ని ఆయన అడ్డగిస్తూ ఉంటాడు. దుష్టత్వము, దుర్మార్గత మన మీద జరగకుండా అడ్డగించే దేవుడు మన ద్వారా దుష్టత్వం జరగకుండా కూడా అడ్డుపడతా ఉంటాడు. ఇది రెండవ సంగతి. నిజంగా ఒక్కోసారి ఆయన ప్రేమ దలుచుకున్నప్పుడు, ఆయన అడ్డగింపులు దలుచుకున్నప్పుడు, నిజంగా నువ్వు అడ్డగించటం అనేది ఎంత మంచిదో ప్రభువా, నువ్వు అడ్డగించకపోతే ఏమైపోతాను, ఏమైపోయేదాన్నో, ఏమైపోయేవాడినో అనుకొని ఏడవాల్సి వచ్చింది మనం. దేవుడు తన పని చేయునట్లు ఏది మనకు దొరకకుండా అడ్డగించాడు. అది మేలా కీడా. ఒకవేళ ఏది అడ్డగించకుండా ఏదో ఒకటి నాకు దొరికేటట్టు చేసినట్టయితే నేను అడ్రస్ కూడా ఉండేవాడిని కాదు. మీకు ఎవరికి మీకు ఎవరికి కూడా నేను తెలిసేవాడిని. shalem raju అనేవాడు అనేవాడు ఎవరికి తెలిసేవాడు కాదు. ఈరోజు నేను మీకు పరిచయం అయ్యాను అంటే నా దారులన్నీ దేవుడు అడ్డగించి ఈ దారిలో నన్ను నిలబెట్టడమే దీనికి కారణం. ఈరోజు నువ్వు ఫీల్ అవుతుంటావు, ఏడుస్తుంటావు, దుఃఖపడుతుంటావు, బాధపడుతుంటావు, అందరికీ అన్ని దారులు ఓపెన్ అవుతున్నాయి, నాకేంది నాయన అన్నీ మూసేసి కూర్చున్నావు, ఏనన్నే బతకని తలుచుకోలేదా, సావగొట్టాలనుకున్నావా, శూన్యం చుట్టూ శూన్యం పెట్టేశావేంటి, ఏంటైనా నా పరిస్థితి అని నువ్వు అంటే దేవుని సమాధానం మౌనం. నువ్వు నేనన్న దారిలోనికి వచ్చిన దాకా నీకు ఏ దారి దొరకదురా. నా కుమారి దొరకదు, నా కుమారుడా దొరకదు. నువ్వు నా దారిలోకి రావాలి, నా పిలుపులోకి రావాలి, నా ఏర్పాటులోకి రావాలి, నువ్వు లోబడాలి. ఇది న్యాయం కాదు ప్రభువా అని మనం అనకూడదు. ఎందుకంటే మనం కాళ్ల ముందు జీవితాన్నే చూస్తాం, ఆయన మన భవిష్యత్తు చూస్తాడు.
ఓకే, పిలుపులు పిలుపునకు లోబడినట్లు మనల్ని దేవుడు అడ్డగించడం మంచిదా కాదా? మనకి ఏ దారి దొరకకుండా చేయటం మంచిదా కాదా? ఒకవేళ అది అలా చేయకపోతే, ఏదో ఒక దారి దొరికితే అందులో మనం ఫిక్స్ అయిపోతే ఈ గొప్ప ధన్యత మనం పోగొట్టుకుంటాం. పరలోక పౌరత్వం నాకు నిచ్చినావు, పరిశుద్ధులతో నిలిచే భాగ్యమిచ్చినావు. పరలోక పౌరత్వం నాకు నిచ్చినావు, పరిశుద్ధులతో నిలిచే భాగ్యమిచ్చినావు. దూతల కందని నీ దివ్యమైన సేవను, దూతల కందని నీ దివ్యమైన సేవను, దుమ్ము ధూళినైన నన్ను చేయనిచ్చినావు. ఎందుకింత ప్రేమ చూపావు నా యేసయ్యా, ఎంత మంచి ప్రేమ చూపావు.
ఎందుకింత ప్రేమ చూపావు?
ఈ పాటే ఉండేది కాదు. నా చదువు కంటిన్యూ అయినట్టయితే, నేనేదన్నా ఉద్యోగస్తుడైనట్టయితే ఈ పాట ఉండేది కాదు. నా పను వ్యాపారమో కంటిన్యూ అయినట్టయితే ఈ పాట ఉండేది కాదు. అన్ని అడ్డగించి శూన్యం చేసి ఆయన వైపుకు ఆకర్షించినందున ఊహించలేదయ్యా ఈ జీవితం, వర్ణించలేనయ్యా అని పాడుకుంటున్నాం. దేవునికి మహిమ, దేవునికి మహిమ. లేకపోతే ఈ పాటలు ఉండేయా? అప్పుడేమో ఏడుచుకున్నా, దేవుడి మీద ఏడవని రోజు లేదు. కూర్చొని నన్ను చంపేయచ్చుగా అని కూడా అడిగా. నాలంటోడు ఒకడు బతకటం అవసరమా, నా ప్రాణం తీసుకున్నాయనా, నా అంతటా నేను చేస్తే నరకానికి పోతా ఆత్మహత్య చేసుకుంటే, అందుకే నువ్వే ఏదో ఒక వంక పెట్టి లేపేశాయి అని కూడా ప్రార్థించాను. మీకు తెలుసా, ఒకసారి కాదు చాలాసార్లు. దేవుడి కృప, ఆ ప్రార్థన మాత్రం వినలా. విన్నట్టయితే అప్పుడు పోయేవాడిని, వినలా. కొన్ని ప్రార్థనలు దేవుడు వినకపోవటమే మంచిది మనకి. అప్పుడున్న బాధను బట్టి అలా అడిగా. అది ఆపు నాన్న, ఆపేసి పూర్తిగా. దేవుని మహాకృప, దేవుడి కార్యం చేశాడు. కాబట్టి ఇప్పుడు మూడు విధములైన అడ్డగింపులు మనం చూసాం. నంబర్ వన్, దేవుని పిలుపుకు మనం లోబడినట్లు ఏ దారి మనకు దొరకకుండా ఆయన అడ్డగించటం అనేది మనకి మేలు, మేలు. ఒకవేళ నువ్వు అలా అడ్డగింపబడుతుంటే మరి ఏ ఏర్పాటు, ఏ పిలుపు నీ మీద ఉందో ఒక్కసారి నువ్వు పరిశీలించుకో, విమర్శించుకో, దేవుని ముందు కూర్చో. నీకు అర్థం కాకపోతే అడుగు, దేవుడే మాట్లాడతాడు నీతో. ఒకటి. రెండవది, దుష్టత్వము మన మీద జరగకుండా దుష్టత్వము మన మీద జరగకుండా దేవుడు అడ్డగించువాడై ఉన్నాడు. రెండు. మూడవది, మనము దుష్టత్వం చేయకుండా కూడా అనేక సార్లు ఆయన అడ్డగించాడు. నువ్వు అట్లా చేయకూడదు నాన్న, నువ్వు అట్లా చేయొద్దని ఏదో ఏదో ఒక విధ డిస్టర్బెన్స్ వచ్చేసి నీ ద్వారా దుష్టత్వం జరగకుండా ఆయన నిన్ను ఇప్పటి వరకు కాపాడుకొచ్చాడు. అడ్డగించాడు, చాలాసార్లు అడ్డగించాడు. ఎంతమందికి ఈ అనుభవాలు ఉన్నాయో మీ పర్సనల్ మీకే తెలుసు. ఆయన పదే పదే దేవుడు అడ్డగిస్తుంటే ఆయన అడ్డగిస్తాడని మూర్ఖంగా మొండి కోడె దూడలాగా పదే పదే నువ్వు అలా వెళ్ళకూడదు. దేవుడు నిన్ను అడ్డగిస్తున్నాడు, అడ్డుపడుతున్నాడు అంటే దేవుడు దాన్ని ఇష్టపడట్లేదని గుర్తెరిగి నువ్వు జాగ్రత్త పడాలి, మారు మనసు పొందాలి, దిద్దుకోవాలి. నాకు విరోధముగా నీవు పాపము చేయకుండునట్లు నేనే నిన్ను అడ్డగించి తిని, లేకపోతే అవుట్రా నువ్వు. ఎన్నోసార్లు నీవు నేను మనం దేవునికి విరోధంగా పాపం చేయటానికి అడుగులు వేసిన వేళ దేవుని మహాకృప మనల్ని అడ్డగించింది. లేకపోతే దేవునికి విరోధంగా పాపం చేసి ఎప్పుడో నాశనం అయ్యేవాళ్ళం. ఇది మూడవది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా.